హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఇవాళ వీడియోలో జస్ట్ ఒక ఎనిమిది నిమిషాలలో అయిపోయే ఒక పర్ఫెక్ట్ ఈవినింగ్ స్నాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎనిమిది నిమిషాలలో అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడిగా తింటే భలేగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో టకటకా చెప్పేస్తాను. ముందుగా వీటి కోసం ఒక ఐదు కోడిగుడ్లను ఉడికించుకోండి. ఒక ఇరవై నిమిషాల పాటైనా ఉడికించుకోండి. ఇలాగ ఉడికించుకున్న కోడిగుడ్లు పెంకు తీసి సగానికి కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కోడిగుడ్డు మొత్తం అలాగే చేయొచ్చు. ఇలాగే సగానికి కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక బౌల్లో మూడు కప్పుల దాకా శనగపిండి వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి వేసుకుంటే పైన క్రిస్పీగా ఉండి టేస్ట్ బాగుండిద్ది. దీనిలోనే ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే గరం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. గరం మసాలా పొడి వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది, వేసుకోండి. దీనిలోని సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే వంట సోడా ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకొని ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా ఒకసారి బాగా కలపండి. బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా, మరీ పలచగా మరీ థిక్గా కాకుండా సెమీ థిక్నెస్తో బ్యాటర్ కలుపుకోండి. కావాలంటే కొంచెం శనగపిండి వేసుకోండి. లాస్ట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఈ కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డుని బ్యాటర్లో ముంచి కొంచెం లైట్గా హీట్ అయిన నూనెలో వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువగా హీట్ చేయకండి. లైట్గా హీట్ అయిన నూనెలో ఒక్కొక్క కోడిగుడ్డుని బ్యాటర్లో ముంచేసి వేసుకోవాలి. మీరు కోడిగుడ్డు మొత్తం చేస్తూ ఉన్నట్టయితే కోడిగుడ్డు మీద కొంచెం ఫోక్ తీసుకొని రంధ్రాలు చేయండి, పగలదు. అలాగే ఉడికించుకునేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. మీకు చేతితో నూనెలో వేయడం భయము అనుకుంటే ఏం చేయాలో ఇప్పుడు చెప్తాను. ఒకవేళ మీరు చేతితో నూనెలో వేయడం భయము అనుకుంటే మనం కూరలో వేసే గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో ఈ కోడిగుడ్డుని బ్యాటర్లో ముంచేసి ఇలాగ వేసుకోవచ్చు. నూనె చేతికి ఏమీ అంటదు, సింపుల్గా చేసుకోవచ్చు. ఆగండి ఆగండి ఇప్పుడే అయిపోయింది అనుకోవద్దు. ఇలాగ మొత్తం వండుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇలా తింటే భలేగా ఉండిద్ది. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, కారం, అలాగే కొంచెం నిమ్మరసం వేసుకోండి. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా తినండి. ఇలా తింటే అదిరిపోతుంది. ఇలాగ తిని ఇలాగ చేసి ఎలా అనిపించిందో చెప్పండి. Thank you, bye bye.